అస్మద్గురుభ్యో నమః. ఒక భక్తుని యొక్క జీవితంలో నిజంగా జరిగినటువంటి సంఘటన. తన కుమారుని యొక్క జాతకం బాగోలేదు అని చెప్పి ఎంతమంది జ్యోతిష్కులు చెప్పినా ఆ భయం నుంచి బాధ నుంచి బయట పడవేసేవారు కేవలం పరమాచార్య స్వామివారు ఒక్కరేనని చెప్పి నమ్మి ఆయన దగ్గరికి వచ్చినందుకు పరమాచార్య స్వామివారు ఏం చేశారో తెలుసుకోబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ భక్తుడి యొక్క కొడుకు పేరు బాలాజీ. ఆ పిల్లాడు పుట్టినప్పుడు జాతకాన్ని చూడమని చెప్పి కొంతమంది జ్యోతిష్కులకి చెప్తే వాళ్ళు అన్నారు, 16 సంవత్సరాల దాకా ఈ అబ్బాయికి యోగమే సరిగ్గా లేదు కాబట్టి ఇప్పుడు చూడడం సరికాదు, 16 సంవత్సరాలు పూర్తయ్యాక అప్పుడు జాతకం చూస్తే అప్పుడే అదే సరైన సమయం అని చెప్పి చెప్పారు. అది విని ఈయన భార్య సరస్వతి చాలా కంగారు పడిపోయింది. ఆవిడ మొక్కని దేవుడు లేడు, దర్శించిన దేవాలయం లేదు, నోచని నోము లేదు. ఆవిడ ఎక్కువగా తిరుచెంగొట్టు అర్ధనారీశ్వరుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండేది. వీళ్లకు ఇద్దరు కుమార్తెలున్నా గానీ అబ్బాయి వీడొక్కడే కాబట్టి ఏ తల్లి మాత్రం తన ఒక్కగానొక్క కొడుకుని అలా బాధలు పాలు కావాలని చెప్పి చూస్తుంది? చూడదు కదా. తన ఒక్కగానొక్క కొడుకు నిండు నూరేళ్లు బ్రతకాలనే కోరుకుంటారు కదా ఎవరైనా సరే. ఈవిడ కూడా అలాగే కోరుకుంది. నెలలో చాలా రోజులు ఏదో ఒక వ్రతం పేరుతో ఉపవాసాలు చేస్తూనే ఉండేదావిడ. కేవలం తన కుమారుని కోసం ఎంతటి కష్టాన్నైనా సరే భరించి సహిస్తూ ఉండేది. తల్లిదండ్రులంటే బిడ్డల మీద ప్రేమ అలాగే ఉంటుంది మరి. ఆ రోజే వారం? గురువారం కాబట్టి ఉపవాసం ఎలాగో ఉంటుంది. సాయంత్రం పూజ అయ్యాకనే ఆహారం తీసుకుంటారు ఆవిడ. ఆ సాయంత్రం వీళ్ళ యొక్క చిన్న కూతురు స్కూల్ నుంచి వస్తూ పాఠాలు చదువుకుంటూ హఠాత్తుగా వాళ్ళ అమ్మ వైపుకు తిరిగి, అమ్మా అమ్మ, అందరూ కంచి పరమాచార్య స్వామివారి గురించి గొప్పగా చెప్తూ ఉంటారు కదా, నువ్వెందుకమ్మా బాలాజీ కోసం ఆయనని ప్రార్థించకూడదు అని అడిగిందిట చిన్న కూతురు. ఆ చిన్న పిల్ల నోటి నుంచి వచ్చిన మాటలే అమ్మవారే పలికించిన మాటలుగా భావించి ఆ రోజు నుంచి ఆయన భార్య పరమాచార్య స్వామివారిని ప్రార్థించడం ప్రారంభించింది. ఇక్కడ విషయం ఏంటంటే పరమాచార్య స్వామివారిని చూడలేదు, పరమాచార్య స్వామివారిని కలుసుకోలేదు. కానీ ఆ అమ్మాయి చెప్పిన మాట సాక్షాత్తు అమ్మవారి యొక్క మాట కింద భావించి పరమాచార్య స్వామివారిని ప్రార్థించడం ప్రారంభించింది. ఈవిడ దగ్గరున్న ప్రత్యేకత ఏంటంటే ఆవిడ ఏ పని చేసినా, అది పూజ కానివ్వండి, పని కానివ్వండి, వ్రతం కానివ్వండి, దాని గురించి చాలా శ్రద్ధగా తీవ్రంగా చేస్తుందన్నమాట ఆవిడ. కాబట్టి తను పిచ్చిదానిలాగా మహాస్వామివారి యొక్క ఆరాధన చేయడం మొదలుపెట్టింది. తన ధ్యాస అంతా కూడా కంచి పరమాచార్య స్వామివారి మీదే ఉండేదన్నమాట. ఒకరోజు రాత్రి ఒక కల వచ్చింది.
ఈయన ఈ భక్తుడు రాసుకోవడానికి ఉపయోగించే కుర్చీలో మహాస్వామివారు వచ్చి కూర్చున్నారట. వారికి తనకి మధ్యలో శబ్దం చేస్తూ నీళ్లు ప్రవహిస్తున్నాయి, ఒక నది లాంటిది ప్రవహిస్తుంది. యువతల వైపు ఈ భక్తుని యొక్క భార్య కుమారుడి కోసం ప్రార్థిస్తోంది. పరమాచార్య స్వామివారు అన్నట్ట చాలా ప్రశాంతంగా, నీ ఖాతాలో పుణ్యాన్ని చాలా జమ చేసుకున్నావు కదా, అందులో నుంచి కొంత తీసుకుంటే అదేం తగ్గదులే అన్నట్ట. అదేంటో ఆయన మాటలేంటో అర్థమయ్యే లోపే కళ చెదిరిపోయింది. అది సరిగ్గా తెల్లవారుజాము సమయం. అప్పటి నుంచి తనకి మహాస్వామివారే లోకమైపోయింది. ఎవరికి? ఈ భక్తుని యొక్క భార్యకి. భార్యకి చెప్పాడు కదా కల కూడా. ఈ భార్య ఏం చేసేది, ప్రతిసారి కూడా వాళ్ళ స్నేహితులతో కలిసి ప్రతి పౌర్ణమికి కంచికి వెళ్ళి కామాక్షి అమ్మవారిని మహాస్వామి వారిని దర్శించుకోవడం మొదలుపెట్టారు. సరే, ఈ భక్తుడి యొక్క ఉద్దేశం ఏంటి? ఆయన ఏంటి, ఆయన ఒక పీఠాధిపతి అంతే. పీఠాధిపతులకి దేవతలకి ఇచ్చేంత గౌరవం ఇవ్వక్కర్లేదు, మామూలుగా పీఠాధిపతులు గురువులు వీళ్ళకి ఒక నమస్కారం చేసుకుంటే చాలు, కానీ వాళ్ళని దేవతలుగా పూజించవలసిన పని లేదు అన్న ఆలోచన ఈ భక్తుడిది. వీడి భార్య మాత్రం ఆయన్నే పరదేవతా స్వరూపంగా ఆరాధిస్తోందన్నమాట. ఇద్దరికీ చూడండి ఎంత తేడానో. అలాంటి సమయంలో ఈ భక్తుడి యొక్క స్నేహితుడు పూంపుహార్ ఆర్ట్ శాప్ నుంచి ఒక చిన్న దేవి విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ భక్తుడికి ఇచ్చాడు. సరే, దీంతో ఈ భక్తుడికి మరొక అనుమానం కలిగింది. అసలు ఇంట్లో విగ్రహ ఆరాధన చెయ్యొచ్చా చేయకూడదా? అసలు అంతకంటే ముందు అసలు ఈ విగ్రహం ఎవరు? లక్ష్మీదేవా, సరస్వతీదేవా, దుర్గాదేవా, కామాక్షి అమ్మవారా, మధుర మీనాక్షి అమ్మవారా, అసలు ఏ దేవతామూర్తి తెలియట్లేదు. నిశ్చయంగా ఫలానా దేవతామూర్తి అని చెప్పడానికి కుదరని అవస్థ ఈ భక్తుడిది. సరే, ఈ భక్తుడు ఏం చేశాడు, వాళ్ళ ఆవిడతో అంటారు, కంచి మహాస్వామి వారిని చూడడానికి వెళ్తున్నావు కదా, వెళ్ళినప్పుడు ఈ విగ్రహ శిల దేవతామూర్తి గురించి ఆయన అడుగు, వారు గనక ఈ విగ్రహం ఎవరిదో సరిగ్గా చెప్తే అప్పుడు నేను ఆయన మనుషుల్లో ఉన్నటువంటి దేవుడేనని చెప్పి నమ్ముతాను, ఆయన నడిచే దైవం అని చెప్పి నేను నమ్ముతాను అని అంటాడనమాట. వెంటనే ఆ భక్తుడి యొక్క భార్య అంటారు, ఈసారి మీరు కూడా మాతో పాటు రండి అంది. సరే, మరి ఏ కాలంలో ఇతను, సరేలే వెళ్దాం అని అనేశాడనమాట అదాటున. మరి ఏ శక్తి పలికించిందో ఆయన నోట్లోంచి. సరే, మొత్తానికి అందరూ కలిసి వెళ్ళారు. చాలామంది భక్తులు పరమాచార్య స్వామివారి యొక్క దర్శనం కోసం అని చెప్పి వచ్చారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్వామివారిని దర్శించుకుని ముందుకు వెళ్తూనే ఉన్నారు. కొంతమంది తర్వాత వీళ్ళ ఆవిడుంది, వాళ్ళ ఆవిడ వెనకాల ఈ భక్తుడున్నాడు, నిలబడున్నారు. స్వామివారు తమ చేత్తో ఈ భక్తుడి యొక్క భార్యను రమ్మని చెప్పి పిలిచారు.
దగ్గరికి వెళ్ళగానే రెండు చేతులను పైకెత్తి రెండు చేతులతోటి ఆశీర్వదించారు ఈ భక్తుడి యొక్క భార్యని. వెంటనే అన్నారు ఈ భక్తుడితోటి, మీ ఇంటికి అఖిలాండేశ్వరి వచ్చింది కదూ అన్నారు. అంతే, కళ్ళమ్మట నీళ్లు కారిపోతున్న ఇద్దరికి, భార్యాభర్తలిద్దరికీ కూడా. భార్యకైతే కళ్ళనీళ్లు కారుతూ ఉండగా అవునని చెప్పి తలూపి స్వామివారికి నమస్కారం చేసి నిలబడిపోయింది. స్వామివారు పైనుంచి కింద దాకా అపాదమస్తకం చూశారు ఆ భార్యాభర్తలిద్దరినీ కూడా. వీళ్ళ మాటలు వింటూ ఉన్నాడు కదా ఈ భక్తుడు. భక్తుడు ఇంకా నిలబడలేకపోయాడు, సాష్టాంగ నమస్కారం చేసేసాడు. మొత్తం తన శరీరంలో ఉన్నటువంటి 8 అంగాలు నేలకు తగిలేటట్లుగా సాష్టాంగ నమస్కారం చేసి వారిని చూస్తూ నమస్కార ముద్ర పెట్టి అలాగే ఎంతసేపు ఉన్నాడో కూడా తెలియనటువంటి అచేతనావస్థలో అలాగే ఆనందంగా ఉండిపోయాడు. పరమాచార్య స్వామి వారిని సాక్షాత్తు నడిచే దైవం అని చెప్పి ఆ రోజు ఖచ్చితంగా ఒప్పుకునే తీరాడు అని చెప్పి మళ్ళీ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలా? మళ్ళీ మహాస్వామి వారు వాళ్ళ ఆవిడ్ని దగ్గరికి పిలిచి రెండు చేతులతోటి ఆశీర్వదించి పంపించారు. ఆ రోజు నుంచి కూడా వీళ్ళు పరమాచార్య స్వామి వారికి అత్యంత భక్తులు బానిసలుగా మారిపోయారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.